హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే మనకు ఇప్పటివరకు తెలిసింది ఏంటబ్బా అంటే ఆ రుద్ర రుద్ర వాళ్ళ తమ్ముడిని భానుని చంపాలనుకున్నది ఎవరో మనకి తెలియదన్నమాట. అంటే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వాళ్ళని పట్టుకోవాలి అని రుద్ర ట్రై చేస్తూ ఉంటే అప్పుడే ఇదంతా తెలిసిన వీర ఏం చేస్తాడంటే వాడికి యాక్సిడెంట్ చేయించేస్తాడనమాట. అంటే ఎవరైతే వ్యతిరేకంగా రుద్రకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారో వాళ్ళనైతే అలా ఒకరినైతే ఒకరినైతే దొరకబోతూ ఉంటే అప్పుడే యాక్సిడెంట్ చేయించేసరికి హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. అలా హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత అంటే ఇక్కడ దాకా చంపడానికి అంటే నా పక్కనే ఉండి నా గురించి తెలుసుకొని ఇంత దాకా వచ్చారు అంటే ఖచ్చితంగా హాస్పిటల్లో అడ్మిట్ చేశాక కూడా వాడిని చంపడానికి వచ్చే వస్తారు. కాబట్టి మనము ఇక్కడ ఒక కెమెరాని పెట్టేసి వెళ్దాము అనేసి హాస్పిటల్లో ఆ పేషెంట్ దగ్గర మాట్లాడుతూ ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ రుద్ర మరియు ఇంకో వాళ్ళ తమ్ముడు ఇద్దరు అలా వెళ్ళేసి ఒక దగ్గర కెమెరా అంటే ఫ్రంట్ కెమెరా పెట్టేశారనమాట. అలా పెట్టేసి బయటికి వచ్చేస్తారనమాట. అప్పుడే వీళ్ళు కార్లో కూర్చొని అంటే హాస్పిటల్ బయట కార్లో కూర్చొని చూస్తూ ఉంటారనమాట. కెమెరాలోనే రికార్డ్ అవుతున్నది. ఇప్పుడు రుద్ర ఏమంటాడు అంటే ఇప్పుడు ఎవరైతే ఇక్కడికి హాస్పిటల్కి వస్తారో వాళ్ళే ఈ దీనికంతటికి కారణం వాళ్ళే అయి ఉంటారు. కాబట్టి వాళ్ళని పట్టుకుంటే మనం సరిపోతుంది అనేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వీరా వస్తాడనమాట. అప్పుడే వాళ్ళ తమ్ముడు అన్నయ్య ఇక్కడ ఎవరు వచ్చారు చూడు అనేసి అంటూ ఉంటే అప్పుడు వీరని చూసి రుద్ర అయితే షాక్ అయిపోతాడనమాట. ఏంటి వీరా వీరా ఏంటి ఇక్కడికి వచ్చేసాడు అనేసి అని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటే వీరా అయితే లోపలికి వెళ్ళిపోతాడనమాట. అలా లోపలికి వెళ్ళేసి వాడి దగ్గర అంటే పేషెంట్ దగ్గర ఏదో మాట్లాడుతూ ఉంటాడనమాట. అప్పుడే ఆ పేషెంట్ కూడా వీరాకి ఏదో చెప్తూ ఉంటాడనమాట. అలా చెప్తూ ఉంటే అంతా మొత్తం వినేసి బయటికైతే వస్తూ ఉంటాడనమాట. వీరా బయటికి వస్తూ ఉంటే ఇక్కడ రుద్ర కారులో నుంచి తొందర తొందరగా వీరని చూసేసి ఉంటాడు కాబట్టి తొందర తొందరగా కారులో నుంచి హాస్పిటల్ లోపలికైతే వచ్చేసాడనమాట. అలా వీర డోర్ తెరవగానే తెరిచి బయటికి రాగానే రుద్ర అయితే బయట నించొని ఉంటాడనమాట. అలా రుద్రని వీర చూసేసి షాక్ అయిపోతాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.